బంగాళదుంపలు చెక్కుతున్నావు ఏంటి రాము విశేషం?
ఏముంది, ఇవాళ బంగాళదుంప ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి బంగాళదుంపలు చెక్కుతున్నాను ముక్కలు కోయడానికి.
వావ్! ఎంతెంత ముక్కలు కోస్తావు?
ఏముంది, అది ఒక దుంప రెండు ముక్కల కింద కో నాలుగు ముక్కల కింద కోసి అలా సన్నగా తరుక్కుని
ఉమ్, తర్వాత?
తర్వాత వాటర్లో వేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంపకి ఒక జిగురుదనం లాంటి పిండి ఉంటుంది, అది వాటర్లో కడిగితే బాగుంటుంది. అలా కోసుకుని వేసేసుకోకూడదు దుంపలు ఎప్పుడు.
ఓకే.
వాటర్లో వేసి కడగాలి కంపల్సరీ.
అంటే శుభ్రంగా కడుక్కోవాలి.
గంజి పిండిలాగా వస్తుంది, అందుకనేసి.
బంగాళదుంపలో ఐరన్ ఉంటుందంట, నిజమేనా?
ఉంటుంది.
కరెంట్ కూడా వస్తుంది తెలుసా నీకు?
కరెంటు కోసం తెలియదు నాకు, మరి నువ్వే చెప్పాలి కరెంటు కోసం అయితే.
ఉమ్, ఉమ్. శుభ్రంగా కడుక్కున్నావు, శుభ్రంగా కోస్తున్నావు. ఇప్పుడు ఏం చేయాలి?
ముక్కలు కోసి వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుని
ఉమ్. పక్కన పెట్టుకుని ఏం చేయాలి?
స్టవ్ వెలిగించి బాండి వెలిగించి బాండి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి.
బాండీ పెట్టుకోవాలా? ఉమ్. రెండు ఫ్లు రెండు స్పూన్లు ఆయిల్ వేసావు, సరిపోతుందా మరి ఫ్రైకి?
దుంపలు ఎక్కువ కాదు, ఒక మూడు దుంపలు ఉన్నాయి అందుకనేసి.
ఉమ్, ఉమ్.
అయినా బంగాళదుంప ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పట్టదు.
పట్టదా? అంటే టేస్టీ కూడా ఉంటుందా?
బాగుంటుంది.
వావ్.
ఇంకోటి ఏంటంటే బంగాళదుంప ఫ్రైకి కొంచెం గుజ్జులాగా మెత్తగా కావాలి అనుకుంటే మూత పెట్టుకోవాలి.
ఉమ్.
లేదు పొడి పొడిగా మనకి క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక మూత పెట్టకూడదు.
ఓకే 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 ఓకే.
అదొక చిట్కా. ఆయిల్ కాగింది, దుంపలు వేసుకోవాలి.
అబ్బో, ఆ.
దుంపలు వేసుకొని బాగా కాగాలి, క్రిస్పీగా కదా, అందుకనేసి ఆయిల్ బాగా కాగాలి.
నూనె బాగా కాగింది. ఉమ్, ఉమ్. ఓకే. అండ్ ఇప్పుడు ఎంతవరకు వేపుకోవాలి?
ఏముంది, ఇంకా క్రిస్పీగా అయ్యేదాకా వేపాలి. కొంచెం పసుపు వేసుకోవాలి.
అంటే నాకు ఇంగ్లీష్ రాదు, నీకు ఇంగ్లీష్ వచ్చే ఉండొచ్చు, కానీ నేను క్రిస్పీగా అంటే నాకు అర్థం కాలేదు, నువ్వేంటో చెప్పాలి.
<laughs> అదే కరకరలాడేలా వేపుకోవాలి. కొంచెం పసుపు వేసాను, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఉమ్,
అది మూత పెట్టకుండానే వేయించుకోవాలి, వేపుకోవాలి.
ఉమ్. వేగాలన్నమాట. ఎర్రగా వేగాల, పసుపు వేగాల?
ఎర్రగా వేగాలి.
ఎర్రగా వేగాలి. ఓకే. మరి పసుపుగా అవుతున్నట్టున్నాయి ఏంటయ్యి?
పసుపు వేసాను, కొంచెం పసుపు సాల్ట్ వేసాను, ఎందుకంటే ముక్కకి బాగా పట్టి కలర్ బాగా వస్తుందని.
ఓకే. ఉమ్. ఓకే ఓకే. పసుపు వేసుకో.
ఇప్పుడు కారం వేయకూడదు,
కారం వేయకూడదు.
ఎందుకంటే కారం వేస్తే ఏంటంటే గుట్టు వచ్చేది, అదే ఘాటుగా వచ్చేస్తుంది, ఏ కారం బ్లాక్ అయిపోద్ది.
ఉమ్. ఓకే. ఉమ్.
అందుకని కారం లాస్ట్లో వేసుకోవాలి.
ఉమ్. లాస్ట్లో వేసుకోవాలి. అంటే పూ- పూర్తిగా ఉడికిన తర్వాత కింద దింపికి వేసుకోవాలా, లేకపోతే సగం ఉడికిన తర్వాత వేసుకోవాలా?
ఏగిపోయిన తర్వాత కట్టేసే ముందు జస్ట్ అలా వేసి జస్ట్ అలా వేపేసి కట్టాలి.
అంటే సిప్స్ అయిపోయిన తర్వాత తీసుకునే ముందు కారం అది వేస్తారు అలాగమాట.
ఆ! ఆ! అలాగా.
ఓకే ఓకే, అర్థమైంది.
పొయ్యి మీద పెట్టి అలా ఎక్కువసేపు వేపామంటే కారం మాడిపోద్ది, అందుకని.
మాడిపోద్ది అన్నమాట. ఓకే, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏగాలి.
అంటే త్వరగా త్వరగా అయిపోద్ది అన్నమాట ఈ వంట, చాలా త్వరగా అయిపోద్ది.
ఇప్పుడు ఇయి బాగా ఏగాలి. చాలా త్వరగా అయిపోద్ది. హాస్టల్‌లో ఉన్నవాళ్ళకి గానీ, ఇంట్లో కాలేజీ.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి బాగా త్వరగా అయిపోయే వంటకం, హెల్తీగా ఉండే కూడా వంటకం అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాళ్ళు నొప్పులు అవి ఉన్న వాళ్ళు తినకండి సుమా, ఇంకా కాళ్ళు నొప్పులు ఎక్కువైపోతాయి.
అవును. తినకూడదు.
పిల్లలకి పిల్లలకి ఏమీ లేని వాళ్ళకి, మోకాళ్ళు నొప్పులు లేని వాళ్ళకి, చేతులు కాళ్ళు నొప్పులు లేని వాళ్ళకి, నడుము నొప్పులు లేని వాళ్ళకి ఇది వంటకు పనికి వస్తుంది.
<giggles>
ఓకే, ఇక్కడితో అయిపోయింది. మూత పెడుతుందండి, చెప్తున్నారు అలాగా పెట్టకూడదని చెప్తున్నారా?
అహా! మూత పెట్టకూడదని చెప్తున్నాను. హ్మ్. ఇలా క్రిస్పీగా ఏగాలి.
ఓకే ఓకే, క్రిస్పీగా అంటే ఫ్రై అవ్వాలి.
హ్మ్. కరకరలాడాలి.
క్రిస్పీగా అంటే తెలియదు కదా, నేను ఇందాకే చెప్పాను మీకు, మళ్ళీ ఏంటండి కరకరలాడాలి.
అదే. కరకరలాడాలి. <chuckles> కలుపుకుంటూ ఉండాలి.
ఓకే ఓకే,
వచ్చు అందరికీ బంగాళదుంప వేపుడు. కానీ ఏంటంటే తెలియనోళ్ళుంటారు.
రానోళ్ళ మగోళ్ళకి, నాలాంటి వాళ్ళకి.
ఆ! రానోళ్ళుంటారు గదా!
ఓకే,
నేర్చుకునే పిల్లలుంటారు కదా! వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరెళ్ళారనుకో.
నేర్చుకునే వేపలాగా నేర్చుకునే వంటకం.
హ్మ్.
ఓకే
ఇప్పుడు ఏమీ ఉండదు. రైస్ పెట్టేసుకొని చిన్నపిల్లలుంటారు కదా! వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరెళ్ళారనుకో, ఆడపిల్లలుంటారు కదా! వాళ్ళకి వంటలు రావనుకో, అప్పుడు ఏం చేస్తారంటే ఇలాగ రైస్ పెట్టేసుకొని, ఇలాగ ఫ్రై చేసుకొని, ఏ పెరుగేసుకొని ఫ్రై నంచుకొని తినొచ్చు.
ఓకే ఓకే, కానీ పెరిగేసుకొని ఫ్రై నంచుకుంటే చాలా బాగుంటుంది కదా.
పిల్లలు కూడా సూపర్‌గా ఉంటది.
వావ్, దీంట్లో మజ్జిగ చారు కూడా కాంబినేషన్ బాగుంటుంది.
చాలా బావుంటది మజ్జిగ చారైతే.
ఈసారి మజ్జిగ చారు బంగాళదుంప ఫ్రై ట్రై చేద్దామండి, వీడియో పెడదాం.
పెడదాం. ఏగిపోయినియి.
దింపేటప్పుడు కారం అన్నమాట.
హ్మ్. జస్ట్ మళ్ళీ ఒకసారి అలాగా కలుపుకోవాలి.
ఓకే, కలుపు అటు ఇటు కలుపుకోవాలి కలిసేదాకా, కారం అటు ఇటు కలిసేదాకా.
హ్మ్. హ్మ్. నేనెక్కువ మజ్జిగ చారు, బంగాళదుంప ఫ్రైయే కదా చేస్తాను.
అవును ఓకే.
ఇప్పుడేంటంటే పప్పుచారు పెడుతున్నాను. అందుకనేసి ఆహ్, బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను.
ఇప్పుడు ఇది అయిపోయాక పప్పుచారు పెడతారా మీరు?
హ్మ్. పప్పుచారు పెడతాను.
ఓకే ఓకే, పప్పు వేసి చారు మాట, అంటే పప్పు చారు అంటే అది లెక్క వస్తుందా?
పప్ హ్మ్.
చారు అంటే మామూలు చారు.
చారు వేరే, పప్పుచారు వేరే, సాంబారు వేరే. పప్పుచారులో ఏమేస్తాము? ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా యేసుకుంటాం.
ఇప్పుడు ఇది అయిపోయిందంటారా?
ఏమన్నా ఉంటే. ఆ! అయిపోయింది.
ఇది క్లియర్ అయిపోయినట్టు, వంటకం అయిపోయినట్టు ఇది.
హ్మ్. అయిపోయింది.
ఇప్పుడు అన్నంలో వేసుకుని తినేయచ్చు.
ఆ! ఎంత బాగా క్రిస్పీగా వచ్చిందో చూసారా?
అంటే బాగా వేగిందండి అంటున్నారండి.
ఆ! అదే బాగా వేగింది.
అంటే మనకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చి అత్తమానకి క్రిస్పీ అంటే నేనే మనం ఏం చేస్తాం.
<chuckles>
ఓకే, ఇప్పుడు బాగా వేగింది అన్నమాట, రెడీ అయిపోయింది అన్నమాట.
బాగా ఏగింది. రెడీ అయిపోయింది ఫ్రై.
అన్నంలో వేసుకుని తినేయచ్చు, శుభ్రంగా ఉత్తినోడితో కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది అన్నమాట.
తినేయొచ్చు. హ్మ్. స్నాక్స్ స్నా